గోదావరి కంపెనీ ప్లాంట్ ఫాన్స్ వెరైటీ శివాజీ సీడ్ విత్తనం వేసి అధిక పంట పండించిన కౌకొండ గ్రామ రైతు ఎండి యాకూబ్ బాషా రైతులు సన్మానిస్తున్న గోదావరి కంపెనీ శివాజీ, టీడీపీ విత్తనాల company ASM Kodalaraju, SO sales officer Marka Anvesh, agro agency distributor Parameshwari, agro agency Parakala Devasatish, Parameshwara agro agency Warangal Devasandi, Sitarama complex వివిధ గ్రామాల నుంచి 300 మంది రైతులు వచ్చినారు.
రామ మందిరం చూడడానికి కూడా మన పరకాల నుంచి ఒక 70-80 మంది మేనం, కౌకొండ నుంచి కూడా ఒకళ్ళు ఇద్దరు వచ్చినట్టున్నది. జై బోలో సీతారామాంజనేయ స్వామికి జై బోలో సీతారామాంజనేయ స్వామికి జై బోలో సీతారామాంజనేయ స్వామికి. గోదావరి కంపెనీ వారి విత్తనము మా ద్వారా యాకూబ్ పాషా మా దగ్గరికి వచ్చి మంచి విత్తనం ఏంటి అని చెప్పానంటే మంచి విత్తనం మాకు తెలుసు కాబట్టి వాస్తవంగా పాషా గారికి ఇవ్వడం జరిగింది. ఇది శివాజీ, గోదావరి కంపెనీలో ఒకటి శివాజీ, రెండోది పృథ్వీ. ఆ పృథ్వీ విత్తనం కూడా ఈ అన్న పెట్టిండు, కానీ 15 రోజులు లేటుగా పెట్టిండు అది. ఇందులో ఇంకోటి డెలైట్ అనేది ఉంది. ఆ డెలైట్ అనే విత్తనం కూడా నంబర్ 1. నాలుగవది ఇంకో వెరైటీ దోస్తు అనే వెరైటీ ఉన్నది. ఇలా గోదావరి కంపెనీ ఒకదానిలోనే మొత్తము 5 రకాల విత్తనాలు.
వర్షాకాలంలో
ఒకటి డెలైట్, ఒకటి శివాజీ, ఒకటి పృథ్వీ, ఇంకోటి దోస్తు, ఇంకోటి శ్లోక. 5 రకాల విత్తనాలని 5 రకాలు కూడా మేము వివిధ గ్రామాలలో, మండలాలలో, నర్సంపేట కానీ మహిబాద్ కానీ అన్ని ఏరియాలలో మేము ఇచ్చినాం. నిజాంపల్లి, గోరికొత్తపల్లిలో మొత్తం మక్కలేస్తారు. ఆడ కూడా మేము పృథ్వీ, రెండోది డెలైటు, దోస్తు
పత్తి కూడా వచ్చింది కదా సెటు ఇలా దోస్తు అనేది దోస్తు పత్తి వచ్చింది సార్.
అది
అదే
అది వేరు, అది వేరు, మనది వేరు, మాది
అది వేరేనా?
మనది.
గోదావరి.
కానీ
గోదావరి కంపెనీ మనది.
మన దాంట్లో మక్కలే ఉంటాయి.
మనం మక్కలు ఉంటే వరి ఉంటుంది ఇలా.
మక్కలే ఉంటాయి ఇలా. అంటే పత్తి విత్తనం కూడా వచ్చిందని.
మన కౌకొండ పాషను పరమేశ్వర సైడ్ దగ్గర బాగా ఇస్తాడు, మంచి ఇస్తాడు అని చెప్పి ఆయన చెప్పిండు కదా, ఆయన చెప్పిండు. ఈ అన్నకు నేను ఇవ్వడం జరిగింది. మమ్మల్ని మా మీద నమ్మకంతోనే విత్తనం పెట్టి విత్తనం ఈ విధంగా మంచి పంట తీసిన శుభ సందర్భంగా అన్నగారికి చిన్న సత్కారం. కొద్దిగా మిత్రులు సార్ మీరు
పెద్ద మనిషి ఇది పట్టుకో, ఇట్లా పట్టుకో. అందరు ఫోటో తీ మన వాజీ.
ఫోటో వీడియో తీస్తాను రెండు.
మా ద్వారా
ఈ బ్యాగ్ వస్తలేదు.
ఏంటి ఒక్క నిమిషం.
పోయినామంటే పోయినాం కాదు. కంపెనీ పేరు గోదావరి కంపెనీ, విత్తనం పేరు శివాజీ. దీనికి ఉన్న ముఖ్య లక్షణాలు నెంబర్ 1, హైట్ తక్కువ ఉంటుంది. రెండవది ఏంది, కింది నుండి 5వ గనె మీద కంకి పెడుతుంది. మూడవది కొసల్ల గింజ. నాలుగవది బెండు సన్నగా ఉంటుంది. ఆరవది దీనికి 12 పొరలు ఉంటాయి. 12 పొరలు ఉన్న తర్వాత కంకికి అత్యంత రక్షణ. ప్లస్ ఇంకోటి మీకు ఇక్కడ గమనించండి, కంకి ఇక్కడ వరకే అయిపోయింది, ఈ పైకి పెరిగింది గింజ. దీనివల్ల మనకు సెక్యూరిటీ ఏంది, పురుగు లోపలికి పోకుండా. ఎక్కడన్నా మీరు చూడండి, ఒక్కదానికన్నా పురుగు ఉందా? లేదు. కారణం ఏంటంటే ఇది మొత్తం కప్పబడి ఉంటుంది కాబట్టి. అర్థమైంది? ఇంకోటి, మీరు బెండు సన్నగా ఉంటుంది, గింజ పొడుగుంటుంది. మీకు ఇప్పుడు ఇంతకుముందు మేము చూపించాము ఇక్కడ, ఇగో ఇట్లా ఈ టైప్లో ఉండాలి మీకు. ఈ గింజ పైన ఇలా ఉండాలి, బెండు సన్నగా గింజ పెద్దగా. దీనివల్ల మనకు వెయిట్ ఎక్కువ వస్తుంది, కంకి కలర్ వస్తుంది. కలర్ రావడం వల్ల మనకు మార్కెట్లో రేట్ ఇంక్రీజ్ అవుతుంది. ఇంకొకటి లేబర్ గురించి మీరు చాలా లేబర్ షార్టేజ్ ఎక్కువ ఉంది. దీనికి ఉన్న బెనిఫిట్ ఏంటంటే మీకు హార్వెస్టింగ్ ఇరవడం చాలా ఈజీ. మీరు ఇట్లా అనండి, వాటికనే ఇరిగిపోతుంది. మీరు ఎక్కడన్నా శాంపిల్ ఎవరన్నా ఏ ఒక్క రైతన్నా మీరు వెళ్ళి ఇట్లా అనండి, ఈజీ హార్వెస్టింగ్. అంటే దానివల్ల మనకు లేబర్ కూడా 10 మంది పడే కాడ ఓ 7 మంది, ఒక ముగ్గురు ఆదాయాలు అంటే 1500 రూపాయలు ఆదాయనట్టే కదా. ఇట్లా ఏ రకంగా చూసుకున్నా కూడా మనకి ఈ విత్తనం వల్ల బెనిఫిట్ ఉంది తప్ప మీకు నష్టం అయితే లేదు. విత్తనం పేరు శివాజీ, కంపెనీ పేరు గోదావరి. గుర్తు పెట్టుకోండి. మీరు షాపులలోకి వెళ్తే ఏమంటారంటే అన్ని విత్తనాలు అవే అంటారు. లేదు లేదు, మేము చూసిన విత్తనం ఇవ్వండి అని అడగండి. మీ ఏరియాలో, మీ లొకేషన్లో, మీ దగ్గర విలేజ్లో, పక్క విలేజ్లో చూపించడం కారణం ఏంటంటే నేను తీసుకెళ్ళి నర్సంపేటలో చూపిస్తలేను, మీ ఏరియాలో చూపిస్తున్నా. ఎందుకు అంటే మీ ఏరియాలో మీ లొకేషన్లో సక్సెస్ కావాలి. అన్నీ ఏకరీతిగా ఉన్నాయా లేదా? ప్రతి కండే ఈ చివరికి ఎట్లుందో కంకి ఆ చివరికి కూడా అట్లే ఉంది, మధ్యలో కూడా అదే విధంగా ఉంది. ఎక్కడ కానీ మీకు తేడా లేదు, అంత సమానమైన సింగిల్ క్రాస్ హైబ్రిడ్ అంటే సింగిల్ క్రాస్గానే ఉంది, ఒకటే రీతిగా ఉంది. కాబట్టి మీరు బోను మీ పక్క పొంటి రైతులకు కూడా ఈ విత్తనం చెప్పండి, వచ్చేసారి మీరు వెయ్యండి. ఓకేనా? Thank you.
విత్తనం పేరు,
శివాజీ, గోదావరి శివాజీ,
కంపెనీ పేరు, విత్తనం పేరు, కంపెనీ పేరు, ఎక్కడ దొరుకుతాయి?
గోదావరి, శివాజీ, గోదావరి, పరమేశ్వర, Parameshwara
Parakala Parameshwari agro agencies, Warangal Parameshwari agro agencies, Sitarama complex, shutter number 12. నేను ఎన్నో కంపెనీ విత్తనాలు చూశాను, కానీ ఈ కంపెనీ గోదావరి కంపెనీలో శివాజీ వెరైటీని పరిశీలించడం జరిగినది. కంకి నిండుగా చివరి వరకు ఒక్క గింజ ఖాళీ లేకుండా మొత్తము నిండా బెండు ఖాళీ లేకుండా కొస వరకు గింజలు రావడం జరిగింది.
ఉన్నది వస్తదాకా వచ్చింది అంతే.
అది గమనించాను. రెండోది పొరలు.
12 పొరలు వచ్చినాయి. ఎక్కడ కూడా ఒక కంకికి కానీ పురుగు లేదు. ఈ విషయాన్ని రైతు ద్వారా తెలుసుకుందాం మనం. నమస్తే అండి పాషా గారు, మీరు మీ తోటలో గమనించిన ముఖ్యమైన 4 విషయాలు.